My name is Durga Satya. I'm studying in seventh class. మేము టీచర్స్ డే సెలబ్రేషన్ చేద్దాం అనుకున్నాం. కాకపోతే pawankalyan సార్ శారీస్ పంపించడం వల్ల మా టీచర్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందుకు మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాం.
నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. నా పేరు శివదుర్గా భవాని. మేము రేపు టీచర్స్ డే సెలబ్రేషన్ ఈరోజు చేద్దాం అనుకున్నాం, కానీ pawankalyan గారు ఈరోజే సర్ప్రైజ్ ఇచ్చారు. టీచర్లు అందరూ టీచర్లు అందరూ చాలా సంతోషం పడుతున్నారు. మేము కూడా చాలా సంతోషంగా ఉన్నాం. Thank you Pawan Kalyan sir.
P Srilakshmi, I'm studying tenth class. మేము టీచర్స్ డే రేపు జరుపుదాం అనుకున్న జరుపుదాం అనుకున్నాం, కానీ pawankalyan సార్ ముందే మా టీచర్స్కి శారీస్ పంపించారు. మా టీచర్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. Thank you.
రేపు టీచర్స్ డే సందర్భంగా సెలవని ఈరోజు మేము చేసుకుందామని అనుకున్నాం. కానీ రేపు మాకంటే ముందే కొణిదెల pawankalyan టీచర్లందరికీ సర్ప్రైజ్ ఇచ్చారు. చీరలు కొనడం వల్ల వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. Thank you sir.
First year చదువుతున్నాను. మేము రేపు టీచర్స్ డే సందర్భంగా మేమైతే టీచర్స్ని సన్మానిద్దాం అనుకున్నాం. కానీ అంతకుముందే pawankalyan సార్ అయితే టీచర్కి అయితే సర్ప్రైజ్ ఇచ్చారు. దానివల్ల మేమైతే చాలా సంతోషంగా ఉన్నాం. టీచర్స్ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. Thank you sir.
రేపు సెలబ్రేషన్స్ మేము ఈరోజు చేద్దాం అనుకున్నాం, కానీ అంతకుముందే సారు మేడమ్స్కి గిఫ్ట్స్ పంపించారు. pawankalyan సార్ ఈరోజు పంపించారు. అందుకు మేము చాలా హ్యాపీగా ఉన్నాం. వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
సెలబ్రేషన్ చేద్దాం అనుకున్నాం, కానీ ఈరోజు టీచర్స్ డేకి సెలబ్రేషన్ జరిపాము. pawankalyan సార్ మా మా టీచర్స్ అందరికీ శారీలు ఇచ్చారు. వాళ్ళు ఫీల్ అయింది కాక మేము కూడా ఫీల్ అయ్యాము. Thank you sir.
నేను బైపీసీ చదువుతున్నాను. మేము టీచర్స్ డే ఈరోజు చేద్దాం అనుకున్నాం. మేము చేద్దాం అనుకున్నాం, కానీ మాకంటేనే డిప్యూటీ సీఎం సార్ వాళ్ళకి గిఫ్ట్స్ పంపించారు. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేము కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాం. Thank you sir.
సందర్భంగా మేము మా టీచర్స్కి సన్మానం చేద్దాం అనుకున్నాం, కానీ డిప్యూటీ సీఎం గారు టీచర్స్కి గిఫ్ట్స్ పంపించినందుకు మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. మా టీచర్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. Thank you Pawan Kalyan.
Teacher day సందర్భంగా టీచర్స్ అందరికీ మేము సన్మానం చేద్దాం అనుకున్నాం, కానీ pawankalyan గారే టీచర్స్ సారీ పంపించారు. ఆయన పంపించడం కాకుండా మాతో టీచర్కి ఇప్పించారు. మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you Pawan Kalyan sir.
రేపు చేద్దాం అనుకున్నాం టీచర్స్ డే, కానీ ఇవాళ pawankalyan సార్ సర్ప్రైజ్ ఇచ్చారు. చారీలు కొనడం వల్ల టీచర్స్ ఎంత హ్యాపీగా ఫీల్ అవ్వారు, అలాగే మేము కూడా ఫీల్ అయ్యాం. Thank you Pawan Kalyan sir.